తెనాలిలో మానవతా సంస్థ చేపడుతున్న సేవా కార్యక్రమాలు స్ఫూర్తిదాయకమని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ అన్నారు. టీబీ, హెచ్ఐవి రోగులకు నెలకు సరిపడా పౌష్టికాహార కిట్లను మానవత పంపిణీ చేయగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ tenali శాఖ ఆధ్వర్యంలో tenali పరిసరాల్లోని యాభై మంది టీబీ, హెచ్ఐవి రోగులకు నెలకు సరిపడా ఇరవై ఐదు వేల విలువైన పౌష్టికాహార కిట్లను ఆదివారం పంపిణీ చేశారు. సాయంత్రం స్థానిక పాత ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటైన సభకు అధ్యక్షుడు డాక్టర్ కొలసాని రామచంద్ అధ్యక్షత వహించారు. సభలో ముఖ్య అతిథి కెవి గోపాలకృష్ణ పాల్గొని మాట్లాడుతూ కుటుంబాన్నే కాకుండా సమాజాన్ని ప్రేమించటం గొప్ప విషయమని అన్నారు. సహాయం అవసరమైన వారికి భరోసానివ్వటం మానవత్వం అనిపించుకుంటుందని చెబుతూ మనిషిగా సమాజంలో నిలబడాలంటే మానవత్వంతోనే సాధ్యమని ఆయన అన్నారు. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మానవతా సభ్యులు సైనికులుగా తోడ్పడాలని సూచించారు. తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆయన చెప్పారు. మానవతా రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సహాయం కోసం మనం వెళ్ళటం కన్నా ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ సాయం చేయాలని ఆయన అన్నారు. సేవలను అందించడంలో మానవతా సభ్యులు టీం వర్క్ను ఆయన అభినందించారు. Guntur additional D M H O D L A T O doctor D Srinivasulu మాట్లాడుతూ టీబీ రోగులు, టీబీతో పాటు హెచ్ఐవి బాధితులకు మానవతా దృక్పథంతో సహాయపడుతున్న సంస్థకు ధన్యవాదాలు తెలియజేశారు. గుంటూరు పీపీఎం వి రాజశేఖర్, tenali ప్రభుత్వ ఆసుపత్రి T B unit supervisor doctor Ravikumar మాట్లాడుతూ టీబీ, హెచ్ఐవి రోగులకు ప్రభుత్వం ఉచితంగా పరీక్షలు చేసి మందులు ఇస్తోందని, అనుబంధంగా పౌష్టికాహారం అవసరమని చెప్పారు. అందుకు సహాయపడుతున్న సంస్థకు కృతజ్ఞతలు తెలియజేశారు. మానవతా ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ ఓంకార్ ప్రసాద్, కార్యదర్శి పి వెంకట్, ఉపాధ్యక్షుడు పి వాసు, సంయుక్త కార్యదర్శి D V Somaiah Sastry, Korapati Kalyani, doctor Samson Sharma, E L V Apparao మాట్లాడారు. సభకు ముందుగా రిపబ్లిక్ డే రోజున ఉత్తమ తహసీల్దార్గా జిల్లా కలెక్టర్కు ప్రశంసా పత్రం అందుకున్న మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణను సత్కరించారు.
అంటే సొసైటీలో మానవత్వం అనేది కనుమరుగైపోయి చాలా కాలమైంది. మనం బతికించేందుకు ప్రయత్నం చేస్తున్నాం ఈ తెనాలిలోనో లేకపోతే ఇంకెక్కడో. మీరు మాత్రమే బతికించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మీకు హృదయపూర్వక నమస్కారాలు. ఎగ్జాంపుల్ అందుకని చెప్పాను. లేదు రూపాయి కాదు కదా, పావలా కూడా వేసే పరిస్థితి లేదు. కావాలంటే వేస్ట్ చేస్తారు. మీరు చెప్పినట్టు క్లబ్కు పోతారు, అక్కడ వేస్ట్ చేస్తారు. కావాలంటే బార్కు పోతారు, అక్కడ వేస్ట్ చేస్తారు. కానీ అండి అట్ అట్లా మనం అనుకున్నట్టు సొసైటీ లేదు. ఈ సొసైటీ మానవత అనే సంస్థలో నేను ఈ లోపలికి వచ్చినందుకు నేను చాలా హృదయపూర్వకంగా చాలా మనసులో చాలా ఆనందపడుతున్నా. ఎక్కడో ఒక మూల ఇంకా ఉంది మానవత్వం. అప్పుడప్పుడు అనుకుంటుంటాం కదా, ఇది కలికాలం, ధర్మం నాలుగు పాదాల మీద నడవట్లేదు, ఏదో ఒక పాదం మీద నడుస్తుంది అని. ఆ ఒక పాదం మీద కూడా నిలబడి ఉండడానికి కారణం ఇట్లాంటి మానవతా సభ్యులు ఉండడం వల్లే. మానవత్వం అంటే ఏంటా అని నేను అప్పుడప్పుడు ఆలోచిస్తే ఒక్కసారి ఎదుటి వ్యక్తికి ఒక హోప్ కలిగించటం, నేనున్నాను అని చెప్పటం, అందులో మనం ఎప్పుడు ముందే ఉన్నాం. నేను ఈ ఆరు నెలల నుంచి అబ్జర్వ్ చేస్తూనే
ఒక మంచి పని చేయడానికి మన tenali ఎప్పుడూ ఒక మంచి పేరునే తెచ్చుకొని ఉంది. ఈ ప్రస్తుతం ఇది రెడ్ క్రాస్ రెడ్ క్రాస్ వాళ్ళు ఈ సైట్ ఇస్తే ఇది ప్రస్తుతం బ్లడ్ బ్యాంక్ స్టోరేజ్ కింద ఇది రెడీ చేశారు. మిషనరీ వస్తుందంట త్వరలో. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ తప్పిస్తే వాళ్ళు గుంటూరులో ఉండేది. అది కూడా సమయానికి మొన్న అంత ముందు వచ్చి వెళ్ళాను నేను. సో ఆ విధంగా అట్లాగే tenali ఏదైనా ఒక మంచి పని చేయాలంటే పది మంది కూడుకోవాలి, మంచి పని చేయాలి. ఈ విషయంలో మన వాళ్ళు చాలా అద్భుతంగా team work, it is a team work, ఒకళ్ళతో ఇద్దరితో అయ్యే పని కాదు. పిల్లలు మా కాలేజీ పిల్లలు కూడా వీళ్ళు కూడా బాగా వచ్చి ఇన్వాల్వ్ అయ్యి పాపం ఎన్నో సేవలు చేసేవాళ్ళు ఉన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే మరొకసారి ఏదైనా మంచి పనులు చేయాలంటే మన అందరం ముందు ఉంటామని తెలియజేస్తూ రామచంద్ర గారికి, మిగతా సభ్యులు ప్రసాద్.
సుబ్రహ్మణ్యం గారు మానవత స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక క్వాలిటీ వర్డ్ ఆయన తీసుకొచ్చాము. అవసరమైన చోట సహాయం చేద్దాం, సహాయం కోసం ఏదో వెళ్ళి మన పేరు తెచ్చుకోవడం కోసం సహాయం చేయొద్దు. అవసరం ఉన్న చోట మానవత ఉంటుంది అనే అభిప్రాయం రావాలి. ఆ నిజ నిబద్ధతతోనే మానవత పనిచేయాలి. పబ్లిసిటీ కోసం మానవత పనిచేయొద్దు మనం అనే ఒక మంచి టీంతో ముందుకెళ్తున్నాము. ఏం నమ్మి ముందుకెళ్తున్నామంటే మంచి కార్యక్రమాలు చేస్తుంటే పేరు తనంతట పేరు ఫాలో అవుతుంది ఆటోమేటిక్గానే పూర్తిగా నమ్మి tenali మానవత ముందుకెళ్ళటం జరుగుతుంది. నిన్న కూడా రామచంద్ర రెడ్డి గారు మన వెంకటకి ఫోన్ చేసి మన కార్యక్రమాలని చాలా బాగా అప్రిషియేట్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ప్రతి మానవతా సభ్యులకి కూడా ప్రతి మీటింగ్కి భారీ ఎత్తున అటెండ్ అయ్యి ప్రోత్సహిస్తున్న మానవతా సభ్యులందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం పోయిన నెలలో మీ అందరికీ తెలుసు, tenali బస్ స్టాండ్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్కి వృద్ధులు కూర్చుని చే తినడానికి, భోజనం చేయడానికి బెంచెస్ మానవతా సభ్యత్వ రుసుము నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈ ఈ నెల కార్యక్రమంలో కూడా ఈరోజు సుమారు ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చుతో ఈ ఆహార కిట్లు మనం అందజేస్తున్నాం.